కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం పెడనలోని గంజాయి మొక్క పెనమలూరులో తులసి మొక్క ఎలా అవుతుందని మంత్రి జోగి రమేష్ ను పెనమలూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బోడే ప్రసాద్ ఎద్దేవా చేశారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఉయ్యూరు మున్సిపాలిటీ పరిధిలో పదైదవ వార్డులో ఇంటింటికి ప్రచార కార్యక్రమాన్ని పెనమలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బోడే ప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఆయన వెంట మాజీ మున్సిపల్ చైర్మన్లు జంపాల పూర్ణచంద్రారావు, అబ్దుల్ కుద్దుస్, టౌన్ పార్టీ అధ్యక్షుడు జంపాల గురునాథరావు తదితరులు పాల్గొన్నారు.
మీకు మొన్న అన్ని రాజ్యమా సార్ పంపించారు, శుభ్రంగా తెలుగుదేశం ఓట్లు ఏంటి గెలిపించుకుందాం.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే చేసే అభివృద్ధి పనులను, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు విచారించి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన బోడే ప్రసాద్ రాష్ట్ర ముఖ్యమంత్రి అబద్ధాలతో కాలం గడుపుతున్నారని, అసత్యాలతో ప్రజలను ఎక్కువ కాలం నమ్మించలేరని, ప్రజలు సత్యాలు గ్రహించారని, రాబోయే ఎన్నికల్లో వైసీపీని చిత్తు చిత్తుగా ఓడిస్తారని అన్నారు.
ఈ ఈ ముఖ్యమంత్రి అబద్ధాలు చెప్పి ఒక్క అవకాశం ఇవ్వండి, మీకు అన్నీ చేస్తామని చెప్పి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చి ప్రజల సాక్షిగా అమరావతి రాజధానిగా ఉంచుతానని, మాట తప్పను మడమ తిప్పనని చెప్పి దాన్ని కూడా మూడు రాజధానులుగా విభ విభజించి ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా, అది కాకుండా పోలవరం మా నోటి నోరు తెరిస్తే అన్ని అబద్ధాలు. నిన్న కూడా నాకు ఏ సొంత పత్రికలు లేవు, సొంత టీవీలు లేవు అని చెప్పి ఏదైతే Sakshi T V, Sakshi channel, Sakshi paper ఉన్నాయో ఈ రాష్ట్రం మొత్తం ప్రజలందరికీ తెలుసు. ఆ ఛానల్ ఎవరిది అని అంటే జగన్మోహన్ రెడ్డిది. నోరు తెరిచి అవి నాయి కాదు అంటాడు. ప్రమాణ స్వీకారం రోజున మద్య నిషేధం చేస్తాను అని చెప్పి, మద్య నిషేధం చేసి మీ దగ్గరికి ఓట్లకు వస్తానని చెప్పి దాన్ని ఊసే ఎత్తట్లేదు. ప్రజలపైన భారం వేసి ఏదో చేస్తున్నాను అని చెప్పేసి బిల్డప్ తప్పితే ఏమీ లేదు. ఈరోజు ఈ నియోజకవర్గంలో మూడు సార్లు ముగ్గురు అభ్యర్థులను మార్చిన పార్టీ వైసీపీ పార్టీ. ఎక్కడో పెడనలో యువకుడు కృష్ణప్రసాద్ ఫుట్బాల్ తన్నాడు, తంతే పెనమలూరు వచ్చి పడ్డాడు. అక్కడ గంజాయి మొక్క, ఇక్కడ తులసి మొక్క అని చెప్పి ప్రజలకు చెప్తా ఉన్నాడు. అక్కడ పీక్కొచ్చిన గంజాయి మొక్క ఇక్కడ గంజాయి మొక్క కాక తులసి మొక్క అవుతుందా అని చెప్పి నేను ప్రశ్న ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. చిన్న పనికి కూడా కమిషన్లు తీసుకునే ఈ మంత్రి భ్రష్టు పట్టిపోయి పెడన నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించి మళ్ళీ పెనమలూరు నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించడానికి ఇక్కడికి వస్తా ఉన్నాడు. దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి ఓడినా గెలిచినా ప్రజల మధ్య ఉన్నాం, నిత్యం ప్రజల మధ్య తిరుగుతున్నాం, అందుబాటులో ఉంటా ఉన్నాం. మళ్ళీ ఎన్నికలకి వచ్చి ఓటు అడుగుతా ఉన్నాం. పేయింగ్ గెస్ట్ లాగా వచ్చేవాడు వస్తున్నాడు, పోయేవాడు పోతున్నాడు. ప్రజల్ని ఆలోచించుకోమని చెప్తా ఉన్నా. మీకు స్థిరమైన నాయకత్వం, స్థిరమైన అభివృద్ధిని అందించే పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి గెలిపించమని ఇంటింటికి చెప్పి ఓట్లు అభ్యర్థిస్తా ఉన్నాం.
పెనమలూరు వైసీపీ ఇన్ఛార్జిగా మంత్రి జోగి రమేష్ను నియమించడం ఆ పార్టీ కార్యకర్తలే జీర్ణించుకోలేకపోతున్నారని, పెడనలో గంజాయి మొక్క అయిన జోగి రమేష్ పెనమలూరులో తులసి మొక్క అవుతాడా అని ఎద్దేవా చేశారు.